Hi friends, Satyaprasad టాక్స్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఇంతకుముందు సినిమా సెట్ అనే నేను ఒక వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేశాను. చాలా విషాదకర సంఘటన. ఆ చెట్టు రెండుగా విడిపోయి కూలిపోయింది. ఇది చాలా పేరు ప్రఖ్యాతులను చెట్టు, 150 ఏళ్ల పైబడి చరిత్ర, సినిమా చెట్టుగా పేరు ప్రఖ్యాతులు. ఒక్క సీను సినిమా హిట్ అవుతుందనే డైరెక్టర్ల నమ్మకం. చెట్టుతోనే గ్రామానికి పేరు ప్రఖ్యాతులు అన్నీ ఒక్కసారిగా కూలిపోయాయి. గత చరిత్రను తుడుచుకుంటూ రెండు ముక్కలుగా చీలిపోయింది ఆ చెట్టు. వృక్ష ప్రేమికులకు నిరాశ మిగిలిస్తూ ఒకప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉండేది అనుకునేలా జరిగింది ఈ సంఘటన. ఎక్కడంటారా? తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవం గ్రామంలో సింగులూరు తాతబ్బాయి అనే గ్రామస్తుడు 170 ఏళ్ల క్రితం నాటిన ఓ నిద్రగన్నేరు చెట్టు మహావృక్షంగా కొలువై గోదావరి నదీ తీరాన ఉంది. ప్రస్తుతం గోదావరి వరదల ఉధృతికి ఆ చరిత్ర నిలువుగా చీలిపోయింది. పాలకులు, ప్రజల నిర్లక్ష్యం మధ్య నేను ఉండలేనంటూ సెలవు తీసుకుంది. చాలామందికి ఆ చెట్టు అంటే ప్రాణం, నాకు కూడా. చెట్టులోని ఆ ప్రాంతం ఖాళీగా దర్శనమిస్తూ ఎడారిలా గోచరిస్తుంది. ఆ చెట్టు చరిత్ర ముగిసింది. గోదావరి ఆ చెట్టును తనలో కలుపుకుంది. ఇది పూర్తిగా పాలకుల నిర్లక్ష్యం. సుమారు ఇక్కడ 300 పైసలకు సినిమాలు ఒక్క సీనన్నా తీస్తే హిట్ అవుతుందన్న నమ్మకంతో చాలామంది దర్శకులు ఇక్కడ సినిమాని చిత్రీకరించారు. ఒకప్పటి హిమ్మత్వాల నుంచి నిన్న మొన్నటి రంగస్థలంతో కాకుండా ఇంకా ఎన్నో సినిమాలు, చిన్న పెద్ద సినిమాలు ఇక్కడ ఒక్క సీన్ అన్న తీసి హిట్ కొట్టాలన్న ధ్యేయం దర్శకులు ఉండే. Thank you, thank you friends, thank you very much.